ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యా కమిటీ చైర్మన్ నబీ రసూల్ గారికి మరియు జెడ్పీ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ శ్రీనివాసులు గారికి, విద్యా కమిటీ వైస్ చైర్మన్ వెంకటేశ్వరి గారికి మరియు ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఇంకా చిన్నపిల్లలు, అంటే స్వాతంత్రం ఎందుకు వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, ఈ విషయాలన్నీ మీకు మీ పాఠశాలలో మీ ఉపాధ్యాయులు చెప్తారు. మీకు మనకు 1947వ సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. అంటే అంతకుముందు మనకు స్వాతంత్రం లేదా అంటే లేదు. ఎందుకంటే ఇప్పుడు మన ప్రధానమంత్రి ఎవరు తెలుసా? ఎవరికైనా తెలుసా పేరు? మన ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి పేరు చెప్తారా ఎవరైనా? తెలియదు కదా మీకు, తెలుసుకోవాలి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అట్లే రాష్ట్రపతి ఎవరో తెలుసా? తెలియదు. ద్రౌపది ముర్ము అని ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు? మన భారతీయులే. అంటే మనమే మన నాయకులను ఎన్నుకొని ఇప్పుడు మనము పరిపాలన మన తరఫున వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. అలాగా అంతకుముందు 1947 కంటే ముందు అలాంటి పరిస్థితి లేదు. బ్రిటిష్ వాళ్ళు అంటే తెల్లదొరలు అంటారు కదా, వాళ్ళు మనల్ని పరిపాలించేవాళ్ళు. అంటే వాళ్ళ కింద మనము బానిసలాగా ఉండేవాళ్ళు వేరే దేశం వాళ్ళు. కాబట్టి మన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ ఇలాంటి వాళ్ళంతా స్వతంత్ర మాట్లాడకూడదు మరి మీరు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ ఇలాంటి వాళ్ళంతా పోరాడి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. ఇలాంటి పెద్ద పెద్ద విషయాలు చెప్పినా మీకు అర్థం కావు. నిదానంగా పెద్ద క్లాసుల్లో మీరు ఇవన్నీ తెలుసుకుంటారు. కాకపోతే మీరు చేయాల్సిన పని ఏంటంటే, మనకు స్వతంత్రం వచ్చింది కదా, ఈ స్వతంత్రాన్ని కాపాడుకోవాలంటే మీరేం చేయాలి? స్కూల్కు బాగా రెగ్యులర్ రావాలి. వస్తున్నారా మీరంతా? ఓకే. టైంకు కరెక్ట్ ప్రేయర్ టైం కంటే ముందే వస్తున్నారా? లేటుగా రాకూడదు. పంక్చువాలిటీ అంటే కరెక్ట్ టైంకు రావాలి. తర్వాత మీ టీచర్లకు మీరు రోజు వాళ్ళు చెప్పిన పాఠాలన్నీ శ్రద్ధగా వినాలి. వింటున్నారా? మీ టీచర్లకు వస్తూనే నమస్తే మేడం అనో, గుడ్ మార్నింగ్ మేడం అనో చెప్తున్నారా? అలా చెప్పాలి. అంటే మీరు బాధ్యత గల విద్యార్థులు. అంటే ఈరోజు ఇవన్నీ బాగా సిస్టమేటిక్గా ఇవన్నీ నేర్చుకుంటే, బాధ్యతగా మంచి క్రమశిక్షణతో మీరు చదువు నేర్చుకుంటే రాబోయే రోజుల్లో మీరు మంచి పౌరులుగా తయారై మీరు కూడా ఇప్పుడు నరేంద్ర మోడీ లాగా ఒక ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, లేకపోతే బాధ్యత గల మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఏమైనా కావచ్చు. ముందు దీనికి అన్నిటికీ కారణం ఏం చెప్పండి? చదువు. అవునా? చదువు ఉంటేనే మనం ఏమైనా చేయగలం. ద్రౌపది ముర్ము అని మన రాష్ట్రపతి ఉంది. ఆమె కూడా, మేడం కూడా పెద్ద ఆమె. ఆమె ఒకప్పుడు టీచరే, మీకు తెలుసా? ఎందుకు ఈరోజు రాష్ట్రపతి అయింది మరి ఆ స్థానానికి వచ్చిందంటే, చక్కగా మీలాగే ఆమె స్కూల్కి వెళ్ళి ఏమి వాళ్ళ టీచర్లు చెప్పిందంతా నేర్చుకుని బాగా మంచి టీచర్ పోస్ట్ తెచ్చుకొని దాన్ని కూడా సిస్టమేటిక్గా చేసి ఈరోజు రాష్ట్రపతి అయిందనమాట. కాబట్టి మనం కూడా మంచి పొజిషన్కి రావాలంటే మీరందరూ కూడా చక్కగా ముందు చదువుకోవాలి. ఏమి టీచర్లు చెప్పిందంతా ఏ రోజుకు ఆ రోజు హోంవర్క్లు అన్నీ చేస్తున్నారా?
పరీక్షలు బాగా రాస్తున్నారా? మంచి మార్కులు వస్తున్నాయా? ఓకే. అట్లా మీరంతా అయితే మంచి పిల్లలు అనమాట. ఈ విధంగా మీరు మంచి క్రమశిక్షణతో చదువు నేర్చుకుంటే ఇప్పటికీ మీకు అదే మీరు దేశానికి చేసిన సేవ అనమాట. అంతకంటే ఏమక్కర్లేదు. స్కూల్కు సిస్టమేటిక్గా రావాలి అంటే కరెక్ట్ టైంకి రావాలి, టీచర్లు చెప్పింది నేర్చుకోవాలి, టీచర్లకు గౌరవించాలి. మీ పెద్దోళ్ళకు కూడా ఇంట్లో ఎవరైనా పొద్దున్న లేస్తూనే అమ్మా నాన్నకి ఎవరైనా నమస్కారం చెప్తున్నారా? చెప్పరు కదా. నమస్తే నాన్న, నమస్తే మా మమ్మీ, లేకపోతే good morning daddy, good morning అమ్మ అని ఎవరికైనా చెప్తున్నారా? చెప్పట్లే కదా. మరి మనకు ఈరోజు మనకు కావాల్సిన తిండి, ఆహారము, బట్టలు, మీకు ఏం కావాలన్నా అవన్నీ ఎవరు సమకూర్చేవాళ్ళు? ఎవరు? అమ్మా నాన్న. మరి వాళ్ళకు గౌరవించాలా లేదా? మరి పొద్దున్న లేస్తూనే మీ అమ్మా నాన్నకు రేపటి నుంచి అందరు కూడా నమస్తే అమ్మ, నమస్తే నాన్న అని చెప్పి మాట చెప్తారా? చెప్తారా? నెక్స్ట్ వచ్చినప్పుడు నేను అడుగుతాను, మీ అమ్మ నాన్న వాళ్ళని అడుగుతాను నేను, మళ్ళీ ఎంతమంది చెప్తున్నారో నేను తెలుసుకుంటాను నెక్స్ట్. ఓకేనా? Very good, all the best. మీరంతా మంచి పౌరులుగా, మంచి విద్యార్థులు, బాగా మంచి మార్కులతో పాస్ కావాలని మిమ్మల్ని అందరినీ దీవిస్తూ మరి మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై హింద్.